పిల్లలు, హాయ్ పిల్లలు. రే ఏంటంటే నాకు మామూలు మైక్ ఇచ్చారు, నువ్వేంట్రా మెల్లని? ఓహో, నీకు కాలర్లెస్ మైక్ కావాల్సి వచ్చిందంటే. రాత్రి గోడ పెట్టి మరి కొనిపించుకున్నాడండి కాలర్లెస్ మైక్ ఎదవా. ఈరోజు పెళ్లి కూతురు గాయత్రికి మనందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయుర ఆరోగ్యాలతో చక్కగా నిండు నూరేళ్ళు ఉండాలని ఆమెని మనం కోరుకుందాం. సరే కానీ అంజలి, అంజలి, అంజలి నిన్నేనే. ఒరే అంజలి అని పేరు నాకు చాలా ఇష్టం రా, అందుకనే పెట్టాను. వాళ్ళ పేరు పెట్టాను అనుకో నిన్ను నన్ను కలిపి తంతారు, అందుకని వద్దు, చక్కగా అంజలి అని పేరే బాగుంది, అదే ఉంచుకో. ఆ పప్పులేం ఉడకో వద్దు. సరే, మనం ఎవరన్నా ఒక పాపను పిలుద్దామా? ఒక పాప ఇలా రండి అమ్మా, ఎవరన్నా ఒక పాప ఇలా రండి. దా, అది పాప వచ్చింది, హాయ్ చెప్పు.
జాహ్నవి.
పాప వచ్చింది చెప్పు, హాయ్ చెప్పు. ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? Very good. నీకు పాటలు పాడటం వచ్చా? పాటలు పాడటం వచ్చా? సాంగ్స్ రావా? సాంగ్స్ పాడటం రాదా? చిట్టి చిలకమ్మ వచ్చా? వచ్చా పాడు.
అమ్మకొచ్చిందా? తోట దున్నేవా? పండు తెచ్చేవా? గురుకులమ్మ దేవా? గురుకులం దేవా?
సరే, వెరీ గుడ్, నువ్వు వెళ్ళమ్మా, బాయ్. బాబు నువ్వు రా.
నీట్గా అమ్మ మా నలుగురు.
దా.
మహేష్ బాబు గారు కొంచెం వెనక్కి తగ్గండి. అలా కాదు, ఇక్కడ రా తమ్ముడు. చూడండి.
ఎవరో ఒక బాబు రండి సరదాగా, ఒక అబ్బాయి ఎవరైనా పర్లేదు. దా దా, ఏం చేయదు, దా కమాన్. పేరేంటి నీ పేరు? ఏం చూసావు? అరే మహేష్ బాబు డైలాగ్ అంటే వచ్చా నీకు? అడుగుతున్నాడు తమ్ముడు. రాదా? వీడు చెప్తాడు చూడు. ఒరే అది అంజిగాడు కాదురా, పండుగాడు. చూడు గణదీప్ అంట, పేరు బాగుంది కదా. ఇలా రామ్మా, దా పర్లేదా దా. ఒరే నువ్వేం చదివావురా? 10th second year ఏంట్రా నీ ముఖం? 10th ఒక్క ఇయరే ఉంటది. ఓహో కరోనా బ్యాచా. సరే ఈ పాప చూడు వచ్చింది, ఏదైనా పాట పాడమందావా?
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండ్లు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుడుగుడు మింగావా?
ఒరే నీకు వచ్చేంట్రా చిట్టి చిలకమ్మ పాట? సరే వచ్చా పాడైతే. ఒరే మొత్తం పాటను మార్చేసావు కదరా గాడిద, అలా పాడకూడదు, బాగోదు. సరే నీకు సినిమా పాటలు ఏమైనా వచ్చామ్మా? సినిమా పాట ఏమైనా వచ్చా? చూడు సినిమా పాట వచ్చా? సిగ్గుపడుతుందిరా.
ఆ పాపను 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 పంపించండి. ఆ పాపను పంపించండి. నూరా నూరా దా దా. దా ఇక్కడ. దిల్కా నీ పేరు? Nice name. Johnny Johnny yes papa పాడమ్మ ఒకసారి.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ha ha ha.
బాగా పాడారా నువ్వు కూడా? నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావు? Very good. నీకు డ్యాన్స్ ఏమైనా వచ్చా? వచ్చి బాగా చేసావు అప్పుడే డ్యాన్స్ కదా. సినిమాలో డైలాగ్ చెప్తావా? రాదా? కొన్ని కార్టూన్ క్యారెక్టర్స్ ఏమైనా చూసావా నీకు? కార్టూన్ క్యారెక్టర్స్ తెలీదా? నోబితా తెలుసా? నోబితా, సూపర్ మ్యాన్ తెలుసా? తెలీదా? నువ్వు చూసావా కార్తీక దీపం సీరియల్? చూసావా? బాగుందా? Very good. సరే, centre of the attraction Shri Gayatri గారు, బేబీ గాయత్రికి గాడ్ బ్లెస్ you. మా అందరి తరపున ప్రత్యేకించి దామోదరం ఈవెంట్ తరపు నుంచి దామోదరం గారు, అన్వేష్ గారు అండ్ రమ గారు మరియు కట్టప్ప గారు, మేమందరం పాపని బ్లెస్ చేస్తున్నాం. God bless you. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు. అరే thanks చెప్పరా అందరికి.
Thank you sir, మీకు మీ అంజికి స్పెషల్ thanks. చాలా బాగా మీరు ఎంటర్టైన్ చేశారు. Thank you.